శ్రీ గురుభ్యో నమః. శ్రీ వనదుర్గా మహాదేవ్యే నమో నమః. తూర్పు తర్వాత రెండవ దిక్కు ఆగ్నేయం. ఈ దిశకు అధిపతి అగ్నిదేవత. అగ్ని సంబంధిత కార్యక్రమాలకి, యజ్ఞ యాగాది క్రతువులకు ఈ దిశ చాలా మంచిది. ఈ దిశలో ఏ చిన్న పొరపాటు జరిగినా నిప్పుతో చెలగాటమాడినట్టే. ఈ దిశ ఎంత పవిత్రమైందో అంత ప్రమాదకారి కూడా. ఈ దిశకి అధిపతి అగ్నిగా చెప్పుకున్నాం కాబట్టి విద్యుత్తుకు సంబంధించి, విప్లవ కార్యక్రమాలకు సంబంధించి, ఆహార, రుణ, రోగ, యజ్ఞ యాగాది క్రతువులకు సంబంధించిన శాఖలు నిర్వహించే విధంగా ఈ దిశ ఉంటుంది. ఆరోగ్య విషయంలో, శాస్త్ర శస్త్ర చికిత్సలు విషయంలో, అలాగే మూత్రానికి సంబంధించిన అనారోగ్య సమస్యలకు సంబంధించి, పురుష నాళాలకు సంబంధించి, శరీర ఉష్ణ వ్యాధులకు సంబంధించి, ఇటువంటి వ్యాధులకు సంబంధించినవి ఈ ఆగ్నేయం దిశ లోపిస్తే గనక, ఆగ్నేయ దిశ పాడైపోతే కనుక ఇటువంటి తీవ్ర అనారోగ్య సమస్యలకు పాలు అవుతూ ఉంటారు. కనుక మీ వాస్తుకు సంబంధించిన, మీ ఇంటి వాస్తుకు సంబంధించి ఆగ్నేయ దిశ విధానం ఎలా ఉందో కాస్త పరిశీలన చేసుకోండి. తీవ్ర అనారోగ్య సమస్యలు ఎక్కడవుతున్నా, శరీరంలో ఉష్ణం అనేది ఎక్కువ అవుతున్నా, ఇటువంటి ఇతరితర సమస్యలు ఉన్నప్పుడు ఆగ్నేయ దిశ లోపిస్తే కనుక ఇటువంటి విపరీత పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి.